నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు లీలా.
దక్షిణ నియోజకవర్గం 32వ వార్డులో ఇంటింట ప్రచార కార్యక్రమంలో భాగంగా MLA అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గారు మరియు విశాఖ లోక్సభ అభ్యర్థి బొత్సా జాన్సీ గారు ముస్లిం మైనారిటీ పెద్దల సమక్షంలో మసీదు వద్ద నుండి ప్రచారం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ సోదరులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
MLA को MP को दोगो भी सिंबल ఫ్యాన్ గుర్తుకు डालो भाई, ఫ్యాన్ సింబల్.
आपके दो वोट भी फैन डालना भाई, मैडम आपके दो वोट भी फैन डालना भाई। आओ भाई, आओ भाई, आओ भाई, आओ भाई, आओ।